ఇష్టానుసారం రెండు వందల కోట్లు కొట్టేశాడు రేపటిని చూడండి నిన్నటి వరకు చేశాడు ఇప్పుడు దొంగకు పోలీసుల రామ్ ప్రసాద్ రెడ్డి వీళ్ళ ఆటలు సాగనీయం అందుకే తాయి చోటికి నేను ఆమె ఇస్తున్న మొదటి ఆమె మీ దగ్గరికి వచ్చి కావాలని చెప్తున్నారు జిల్లా రాజధాని తీసేస్తారని అవునా కాదా చెప్తున్నారా లేదా మీరు ఎవ్వరికి ఆ ధైర్యం వద్దు రాజ ఈ రాయచోటి జిల్లా ఉంటుంది హెడ్ క్వార్టర్ గా ఇదే ఉంటుందని మీ అందరికీ ఆదేశిస్తున్నా అవసరమైతే అందు ఎవ్వరికి అన్యాయం చేయకుండా పునరీకరణ కోసం ఏం చేయాలో చేస్తాను తప్ప చోటికి ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగదని తిన్ హామీ ఇస్తున్నా వెలిగల్లు శ్రీనివాసపురం జరికోన రిజర్వాయర్లు పూర్తి సమాయిత మాది పది శాతం పనులు చేయలేని దద్దమ్మలు వీళ్ళు అభివృద్ధి చేయలేని పనికి మారిన మనుషులు వీళ్ళు మాట్లాడతారు నీళ్లు వస్తే బంగారు పండించే రైతాంగం ఉన్నారు నీటి సమస్య పరిష్కారం అవుతుంది గల్ఫ్ కంట్రీస్ కి ప్రమాదం తగ్గిపోతుంది అందుకే హామీ ఇస్తున్నా ఈ మూడు ప్రాజెక్టులు చేస్తాం రాయచోటి చనమండం గాలివీళ్లు అన్ని గ్రామాలకి ఇంటింటికి మంచిరి చెనమండం మండలానికి మైనారిటీ జూనియర్ కాలేజ్ కావాలి ఇస్తామని హామీ ఇస్తున్నా మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ ఉన్నప్పుడు పెట్టాం జూనియర్ కళాశాల ఇచ్చాం దాన్ని జగన్ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది తప్పకుండా న్యాయం చేస్తాం మైనార్టీ కోసం పాలిటెక్నిక్ కాలేజ్ జూనియర్ కాలేజీని పునరుద్ధరించి మీకు న్యాయం చేసే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా మైనారిటీ మహిళల కోసం అత్యాధునిక వసతులతో ఒక ప్రస్తుతి కేంద్రం కావాలని కోరారు తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ రాయచోటి జిల్లా కేంద్రంగా ఉన్నప్పుడు అన్ని అంగులతో అభివృద్ధి చేయాలి పరిశ్రమలు తీసుకొస్తాం వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తాం వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెడతాం ఇక్కడిని మీ సంపద పెంచి మీ ఆదాయాన్ని పెంచి మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే బాయి తమాది అందుకే అడుగుతున్న ఇక్కడ జన సైనికులు ఉన్నారు బిజెపి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు ఉన్నారు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఉన్నారు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు ఏం మూడో పది రోజులు కష్టపడండి గెలుపు మనదే విజయం మనది భవిష్యత్తు అన్నది సిద్ధమా మీరు సిద్ధమా మీరు గట్టిగా చప్పట్లు ఉంటే గెలిపిస్తామని హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సి కోరుకుంటూ మళ్ళా కడపలో మీటింగ్ ఉంది అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ అందరికీ నమస్కారాలు ேமம் சர்வோமுக விசம் கோம் சுவர்ந்திரா கோசம் ஆமரவ